అందరికి దండాలు. టీ టెన్ ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చిందంటే ముచ్చట మునుం పెట్టి చెప్తది. ఎన్నికల బాండ్ల బాగోతాలు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. పార్టీలు ఎంత అద్రగానంగా పైసలు గుంజుకున్నాయన్న ముచ్చట జనానికి ఎరకైతున్నది. రెండు వేల ఇరవై రెండు జనవరిలా ఐదు రాష్ట్రాలకు శాసనసభ ఎన్నికలైనాయి. అప్పుడు ఈ ఓట్లకు ముందుగాల కొన్ని నెలల ముందల ఒక్క రోజే ఒకటే కంపెనీ నుంచి రెండు వందల కోట్ల విరాళాలు అందినాయి కమలం పార్టీకి. మరి ఇది ఎట్లా తెలిసింది అంటే సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేసినాక ఎస్బీఐ ఇచ్చిన గీ బాండ్ల బాగోతాన్ని మొన్న పదిహేడు తారీఖు నాడు ఎన్నికల కమిషన్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ లో పెట్టిండ్రు కదా, అందులో గీ బాగోతం బయటపడ్డదనుకో రాదురి. అయితే కమలం పార్టీకి ఎవలెవలు విరాళం ఇచ్చిండ్రో వాళ్ళ పేర్లను బయట పెట్టలేదట. కానీ ఆ బాండ్లని ఏ తేదీ నాడు కొన్నారు, ఏడ కొన్నారో చెప్పిందట. రెండు వేల ఇరవై రెండు జనవరి ఐదు తారీఖు నాడు రెండు వందల కోట్ల విలువున్న బాండ్లను కొని bjp కి విరాళం ఇచ్చిందని the quint అనే న్యూస్ పోర్టల్ గా లెక్కల పత్రాలన్నీ బయట పెట్టిందుల్లా. అట్నే ఆ కంపెనీకి రిలయన్స్ తోని సంబంధాలు ఉన్నాయని కూడా తేల్చింది. మరి అయితే ఇదే డేట్ నాడు ఇంకా వేరే కంపెనీలు గాని ఎవి కూడా గింత విలువైన బాండ్లని కొనలేదని పోయిన వారము ఎస్బీఐ విడుదల చేసిన వివరాలను బట్టి చూస్తే అర్థమైతున్నది. గా డేట్ నాడు ముంబైకి చెందిన ఇంకా రెండు కంపెనీలు కూడా బాండ్లను కొన్నాయి. అందులో ఒక కంపెనీ ఏడు కోట్ల విలువన్న బాండ్లను కొంటే ఇంకో కంపెనీ ఏమో ఇరవై ఐదు కోట్ల విలువన్న బాండ్లను కొన్నాయి. అయితే Quick Supplier Chain Private Limited అనే కంపెనీ శాసనసభ ఎన్నికలు జరిగే మూడు మాటల బాండ్లను కొన్నది. జనవరి పది తారీఖు నాడు పది కోట్ల విలువన్న బాండ్లను కొంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదకొండో తారీఖు నాడు నూట ఇరవై ఐదు కోట్ల విలువైన బాండ్లను కొన్నది. మరి ఈ పద్దులన్నీ వచ్చి కమలం ఖాతాలనే పడ్డట్టుగా రికార్డు చెప్తున్నాయి. మళ్ళీ ఇదే కంపెనీ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేడో తారీఖు నాడు ఇంకో యాభై కోట్ల విలువైన బాండ్లను కొన్నదట. మరి ఈ కంపెనీ ఏం చేస్తది అంటే గిడ్డంగులు, స్టోరేజ్ యూనిట్లను కడతదంట. దీంట్లో డైరెక్టర్ ఉన్న తాపస్ మిత్ర శానా రిలయన్స్ గ్రూప్ సంస్థలలో కూడా డైరెక్టర్ గా పనిచేసిండు. ఇగో గిట్లుంది ముచ్చట. జనాలు ఇన్నరు కదా వార్త, మీ కామెంట్ కూడా రాసుకరాండ్రి. ఇది లాయలటి ముచ్చట. మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.